పంచాయతీలు బలంగా ఉంటేనే గ్రామాలు, జిల్లా, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని AP రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. అనంతరం మంత్రి రవికుమార్ జిల్లా కలెక్టర్ వెంకటమురళి గ్రామ సచివాలయం వద్ద మొక్కలు నాటారు.
గారికి ఇది మంత్రి గారు శాలువా
వందలో 10 రోజులు కూడా అక్కడే ఉండి.
గారు కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ వారం రోజుల పాటు ప్రతి మండలంలో కూడా 1-2 రోజులు తిరిగి ఏదైనా సమస్యలు ప్రజల సమస్యలు తెలుసుకొని మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలంటే ఈ ప్రభుత్వం ప్రతి 3 నెలల కనుక ప్రజల్లోకి వెళ్తే కనీసం వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అర్జీలు కొన్నైనా మనం తీర్చగలిగితే మళ్ళీ వచ్చే 3 నెలల్లో కొంతమందికైనా మనం పనిచేయగలుగుతాం అనేది ముఖ్యమంత్రి ఉద్దేశం అన్నమాట. అందుకని మనం అందరం కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి, మన ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, మన గ్రామ నాయకుల దగ్గర నుంచి అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం పెట్టి అమ్మలో పాల్గొందని ఏమేమి సమస్యలు వాటన్నింటినీ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తెలుసుకోవడానికి ఒకటే ఈ కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు ఈ వారంలో ఏం పని చేశామనేది కూడా ఒకసారి ప్రజలకు తెలియజేయాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. అసలు ముఖ్యంగా మన గవర్నమెంట్ అధికారంలో వచ్చిన మొదటి రోజే మనం పెన్షన్ దాని ఉన్న పెన్షన్ ని పెంచడం జరిగిందన్నమాట. దాదాపు 3,000 పెన్షన్ ని 4,000 చేయడం జరిగింది. 4,000 చేయడమే కాకుండా గడిచిన ఏప్రిల్ కానీ మే జూన్ లో 3 నెలల నుంచి ఇస్తామని చెప్పారు. ఆ 3 నెలలు సంబంధించిన 3,000 రూపాయలు, అదే పెన్షన్ ఇచ్చే 4,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలని పెన్షన్ ఆ రోజు చాలా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో కూడా. ఆ విషయం తెలియదు కానీ టౌన్లో అయితే చాలా మంది టాపీ పనికి వెళ్తా, వృక్ష పని వృక్ష తొక్కే కార్మికులు కానీ వివిధ రకాలైన కార్మికులు రోజువారీ పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే కార్మికులు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు టౌన్స్ లో. వాళ్ళందరూ కూడా చాలా మందికి పొద్దున్నే అన్నం పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ భార్య వాళ్ళు పొద్దున్న లేచి పనికి వెళ్తాంటే క్యారేజ్ ఉండి పెట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళాలి. అందుకని చంద్రబాబు నాయుడు గారు మన అన్న క్యాంటీన్ పెడితే కనుక ఒక 500 మంది పొద్దున్న భోజనం పెట్టగలుగుతామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు 170 పైన అన్న క్యాంటీన్. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు ఆ రోజు చెప్పారు 5 లక్షల దాకా మనం పావులా ఉంటే లేకపోతే వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. దాన్ని ఇమ్మీడియట్ గా ఉన్నారా మన డ్వాక్రా మహిళలు? ఏదమ్మా 5 లక్షల దాకా పావులా ఉంటే వడ్డీ లేని రుణమా? నాకు తెలుసు, అందుకని వాళ్ళ ద్వారా అడుగుదామని అడిగా. నువ్వు చెప్పడానికి కాదు, నేను ఎవరికా ఆమెకి ఐడియా ఉందా లేదని అడిగాను. 10 లక్షలు వడ్డీ లేని రుణాలు కనిపెట్టుకోవడం జరిగిందన్నమాట. అదేవిధంగా మనం 100 రోజులు మంచి పనులతో పాటు జరిగింది చెప్పడంలో ఏమాత్రం ఒక సందేహం లేదు. అందుకనే ఈ కార్యక్రమం పెట్టాం. ఇది కూడా.
ఇవ్వగలిగాం.
అనేటువంటి మరి మనం ఆలోచిస్తే 100 రోజులు అనేది చాలా పెద్ద పీరియడ్ ఏం కాదు ప్రభుత్వాలకి. ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా మ్యాండేట్ అనేది 5 సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. కానీ సంకల్పం, చిత్తశుద్ధి ఉన్నట్టయితే, సరైన ముందు చూపు ఉన్నట్టయితే మనము అతి తక్కువ సమయంలో కూడా అత్యంత విలువైన విజయాల్ని సాధించగలుగుతాము అనే దానికి ఈ 100 రోజుల సుపరిపాలన నిదర్శనం. ఆ విధంగా మనం ఆలోచించినట్టయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా పెన్షన్లని పెంచుతూ వాటన్నింటినీ కూడా 1వ తారీఖునే 99% డిస్బర్స్ జరిగేటట్టుగా అయితేనేమి, మరి గతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగులు కూడా నెలంతా పనిచేసి వేతన జీవులు జీతం కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి, వాటన్నింటినీ కూడా చక్కదిద్దడం, కొన్ని అపోహలు ప్రజల్ని వైపరీత్యం వల్ల మనకు వరదలు సంభవించాయి. మరి Bapatla జిల్లా మీ అందరికీ తెలిసిన విషయం, ప్రకాశం బ్యారేజ్ నుంచి వాటర్ డిశ్చార్జ్ అయిన తర్వాత మనకు 67 కిలోమీటర్ల.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండల పంచాయతీ నందు Bapatla జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రకార్ జైన్ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. 100 రోజుల్లో టీడీపీ ప్రభుత్వం సాధించిన విజయాలను ఒక్కొక్కటిగా తెలియజేశారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ప్రకార్ జైన్ మాట్లాడారు.
అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత నిరూపించుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఈ 100 రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు: నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సి 65 కోట్ల 18 లక్షల మందికి ఇంటింటికి వెళ్లి 4,408 కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే తిరుగులేని సంక్షేమ చరిత్ర. ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు.
ధాన్యం కొనుగోలు చేసి బకాయిలను
కొంచెం ఫిగర్స్ మీకు అందరికీ చెప్తాను. మన ఊర్లో, గుల్లపల్లి ఊర్లో 1,012 మందికి పెన్షన్ ప్రతి నెల జరుగుతుంది. సెప్టెంబర్ నెలలో చూస్తే 42,38,000 పెన్షన్ మన ఊర్లో మాత్రమే మన ప్రభుత్వం తరపున అందరికీ వచ్చాయి. తర్వాత ఇప్పటి వరకు 4 రోడ్స్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా పని జరిగింది. ఇప్పుడు కూడా కొత్తగా పని డిసైడ్ చేయడానికి ఇప్పుడు మన ప్రభుత్వం తరపున ఒక ప్లాన్ డాక్యుమెంట్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆ ప్లాన్ డాక్యుమెంట్ గురించి మీ అందరితో మళ్ళీ కలుద్దాం, మీ అందరి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. మన ఊర్లో ఏమేం చేయాలి, ఏ విధంగా డెవలప్మెంట్ జరగాలి, ఈ విషయంలో మీ అందరి నుంచి మళ్ళీ కలిసి మళ్ళీ సజెషన్స్, మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. అదే ఆ ప్రకారంగా మాత్రమే ఇక్కడ ఒక
ప్రతి సంవత్సరము సెప్టెంబర్ నెలలో పౌష్టికాహార మాసోత్సవాలు అనే కార్యక్రమం అంగన్వాడీ సెంటర్స్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ గుళ్ళపల్లి పంచాయతీలో పౌష్టికాహార మాసోత్సవం నిర్వహించడం జరిగింది. దీనిలో తల్లుల్ని కానివ్వండి, పిల్లలకి అందరికీ కూడాను ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకుంటే శరీరానికి మంచిది అనేవి అంగన్వాడీ కార్యకర్తల ద్వారా మేము వాళ్ళకి కౌన్సిలింగ్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి స్థానికంగా దొరికే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వండుకోవాలి అనే విషయము, వండుకునే పద్ధతుల గురించి ఇవన్నీ కూడాను అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ నుంచి గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి ఏమేమి అందుతున్నాయి, ఇవి సక్రమంగా అందటం ఒక ఎత్తు, అందరినీ ఉపయోగించుకుంటున్నారా లేదా, ఎవరు తినాల్సిన వాళ్ళు తింటున్నారా లేదా, అసలు మన శరీరానికి ఎటువంటి ఆహార పదార్థాలు కావాలి, ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పిస్తున్నాము. ధన్యవాదాలు.
Bapatla జిల్లా Chirala Dola Isaac non gazetted officers Bhavan లో సిపిఎం ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల నాయకులు కామ్రేడ్ ఏచూరి సీతారాం చౌదరి సంతాప సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కామ్రేడ్ రమాదేవి మాట్లాడారు. ఆయన లేని లోటు తీరలేనిదని, ఆయన బాల్యమంతా కూడా గుంటూరులో గడిచిందని తెలియజేశారు. రైతు చట్టాల కోసం ఎనలేని పోరాటాలు చేసిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు ఫణితపు కొండయ్య, ఎన్ బాబురావు, విజయభాస్కర్, నారపరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. మన సభ
భారతదేశ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా అత్యధిక మార్కులు గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి గొప్ప ఎస్ఎఫ్ఐ నేత. చదువుకునేటప్పటి నుంచి కూడా బాగా.
వాటికి మనకి ఏంటి సంబంధం? ఈరోజు చాలా మంది అరే కాలేజీకి వెళ్తాను, నీకెందుకురా రాజకీయాలు, నీ పని నువ్వు చేసుకోక, నువ్వు పని నువ్వు చదువుకోక, ఏది ఎవరంటారు మనకి? నిజమే కదా, మనం కాలేజీకి వెళ్తున్నాం, చదువుకుంటున్నాం, మన నాకెందుకు రాజకీయాలు, అదేదో ఎలక్షన్ వచ్చినప్పుడు మందు బాటలను 2000 కాగితం పంచుతారు, లేకపోతే తిరుగుతారు, అదే తంటాలు పడతారు, మనకెందుకు అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు 2000 తీసుకొని ఓటేసినటువంటి ఫలితం 5 సంవత్సరాలు మనం అనుభవించాలి. ఈ 5 ఏళ్లలో ఆ గెలిచినటువంటి వాడు చేసేటటువంటి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వాళ్ళు చేసే చట్టాలే మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇంజనీరింగ్ చదివో డిగ్రీ చదివో ఉద్యోగం కోసం మనం ఎంప్లాయ్మెంట్ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాం, ఉద్యోగం రాదు. తిరిగి తిరిగి వయసు అయిపోయి ఇంకేది రాదులే మనకని మళ్ళీ మనం వ్యవసాయ పనికి వెళ్ళాలి.
సీతారాం ఏచూరి గారు అర్ధంతరంగా మనకు దూరమయ్యారు. ఆయన విద్యార్థిగా దేశంలోనే సిబిఎస్ఈ ఎగ్జామ్స్ లో నెంబర్ 1 గా నిలబడ్డారు. ఢిల్లీలో ఎస్ఎఫ్ఐతో పరిచయం వచ్చి జేఎన్యూ యూనివర్సిటీలో విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగి ఈ దేశ విముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం, కష్టజీవులు రైతన్నల విముక్తి కోసం మార్క్సిజం తప్ప మరొక మార్గం లేదని విశ్వాసంతో ఈరోజు మార్క్సిస్ట్ లెనినిస్ట్ సూత్రాల్ని భారతదేశానికి వర్తింపచేస్తున్నటువంటి సిపిఎం నాయకుడిగా ఎదిగారు. ప్రధాన కార్యదర్శిగా ఆయన అనేకమైనటువంటి మార్పులకి కారణమయ్యారు. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టులు మద్దతు ఇచ్చినప్పుడు ఆనాడు వచ్చినటువంటి ఉపాధి హామీ చట్టం కావచ్చు, IT act లో మార్పులు కావచ్చు, లేదు పేటెంట్ రైట్స్ ని ప్రజలకు అనుకూలంగా మార్చడంలో కావచ్చు, వీటన్నింటిలోనూ నికరంగా నిలబడ్డారు. అంతేకాదు, విద్యార్థిగా ఈరోజు విద్యా విధానంలో వస్తున్నటువంటి మార్పుల్ని మతం ప్రాతిపదిక ఈ దేశాన్ని నిలబెట్టాలా అనేటటువంటి దానికి ఈ దేశ ఆత్మ అనేది ఒక హిందూ మతానికి సంబంధించింది కాదు. ఇది విభిన్న మతాల, విభిన్న సంస్కృతుల సమ్మేళనం. ఈ భారతీయతను నిలబెట్టుకోవాలి అని చెప్పేసి ఆయన ఫైట్ చేశారు. ఒక విద్యార్థిగా ఆయన గుంటూరు జిల్లాలో ఆయన బాల్యాన్ని గడిపారు. మహత్తరమైనటువంటి గుంటూరు జిల్లా నుంచి ఆ తర్వాత ఆయన హైదరాబాదు, ఢిల్లీ షిఫ్ట్ అయ్యారు.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో CNC machine in industrial applications పై 2 రోజుల వర్క్ షాప్ ని విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతు లక్ష్మణరావు తెలిపారు. CNC machine in industrial applications పై 2 రోజుల వర్క్ షాప్ ని మెకానికల్ విభాగంలో 3వ మరియు 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకి రాకాటెక్ సోర్స్ ప్రైవేట్ లిమిటెడ్ తిరుపతి వారి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలియజేశారు.
చేసుకున్నాం. స్పిండిల్ స్టార్ట్ చేసి స్పీడ్ 2000 నుంచి కాన్స్టెంట్ గా రన్ చేస్తున్నాం. At the same time X0 Z2 point అంటే బిల్లెట్ దగ్గరికి టూల్ తీసుకొచ్చాం. సో అక్కడ కూలెంట్ ఆన్ చేసి సేమ్ యాక్సిస్ 3 to 4 mm అని చెప్పాం కాబట్టి 4 mm కట్ చేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఆటోమేటెడ్ వర్షన్ ఆఫ్ డ్రిల్లింగ్ అనమాట. సో G74 అనగానే క్యానర్ సైకిల్ యాక్టివేట్ అయిపోద్ది. అక్కడ ఆర్ అంటే ఏంటి? కింద ఇచ్చాం. ఆర్ అంటే drilling distance. At the same time X అంటే center axis of drilling. So center axis of drilling ఏంటి? సో మనం ఇక్కడ ఏదైతే ఎక్స్ యాక్సిస్ లో ఈ సెంటర్ యాక్సిస్ ఇచ్చామో దీన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఓకేనా? At the same time Z అంటే ఇక్కడ 120 ఇచ్చాం, అంతేనా? కానీ టోటల్ లెంత్ అది అవ్వదు. ఎందుకు? మనం ఎక్కడ దాకా చేయాలి? 10 mm డ్రిల్లింగ్ చేసినప్పుడు 123.03, అలాగే 20 mm డ్రిల్లింగ్ చేసినప్పుడు.
Next, your in charge HOD, Sri Rambabu garu, as well as the resource person, Sri Srikanth garu, and the eminent faculty members of Mechanical Department and my dear students. Good evening. So I hope in both the days you got some memorable experience and you have enjoyed a lot. Alright. So how was the experience? So very, very good. So I hope that you learned something. You learned something. And just now I came to know from your in charge HOD sir that both the days you were given the simulation-based training on the CNC machine. Am I right? And actually yesterday we were told that you will be sent to the laboratory also, and practically also you will be using the
This kind of oriented workshops will be conducted in very few colleges. So we can say that we have organized a huge session for the last 2 days. Previous.